హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎవరైనా మరణించినప్పుడు వారి జ్ఞాపకార్థం ఇచ్చే వస్తువులు లేదా ప్లేట్లు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా చాలామంది స్టీలు ప్లేట్స్ లేదా బాక్సులు ఇస్తూ ఉంటారు. ఇలా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అరిష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా? ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తుంది. మరి ఈ సందేహాలు అన్నింటికీ సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయంలోనికి వస్తే, సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదమూడు లేదా పద్నాలుగు రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు, చుట్టుపక్కల వారిని పిలిచి పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనాలకు వెళ్తే చావును ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే, ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలను పితృదేవతా ప్రసాదం అని, ఈ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో చెప్పారు కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దాని వలన పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన పదమూడు లేదా పద్నాలుగు రోజులలో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దాని వలన ఎటువంటి కీడు జరగదు. చాలా మంచిది. ఇక దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్లు, బాక్సులు లేదా డబ్బాలు పంచుతారు. వాటిపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ పంచుతారు.
వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి ఇది శుభకార్యం కాదు కాబట్టి ఇలా పంచేవారిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలో తీసుకోకూడదో తెలియదు. కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా శుభకార్యాల్లో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు. జ్ఞాపకార్థం వస్తువులను తీసుకోవచ్చు. ఆ వస్తువులలోనూ ఇంట్లో వాడుకోవచ్చు, పూజల్లో కూడా వాడుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తున్నారు. అది చాలా తప్పు. స్టీల్ ప్లేట్లను ఎప్పుడూ దానంగా ఇవ్వకూడదు. ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా ఇత్తడి వస్తువును కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైనంత వరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చేంత స్తోమత లేదు అనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్ లాంటివి దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో ఏం భయపడవలసిన అవసరం లేదు. జ్ఞాపకార్థ వస్తువులను తీసుకోవచ్చు. ఆ వస్తువులను ఇంట్లో పూజలలో కూడా వాడుకొని సందేహం లేకుండా వాడుకోవచ్చు, సంతోషంగా జీవించవచ్చు. నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలను ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాం. చాలామంది తమ ఇళ్లల్లో చనిపోయిన పెద్దల యొక్క ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలను ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చనిపోయిన వారి ఫోటోలను కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు.
మరికొంతమంది గుమ్మం దగ్గర పెడతారు. ఇంకొంతమంది బెడ్రూమ్స్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం. దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలను తీసుకుని వెళ్ళి దేవుడి మందిరంలో పెడతారు చాలామంది. ఇంకొంతమంది దేవుడి ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలైనా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాం. పెద్దల యొక్క ఫోటోలను మీకు నచ్చిన విధంగా ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే అలా అని పూజా గదిలో మాత్రం పెట్టకూడదు. దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. దక్షిణం గోడకు మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలు పెట్టాలి. అలా పెట్టి అలా వదిలేయకూడదు. పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. లేదంటే అన్ని ఆటంకాలే ఎదురవుతాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎవరి ఇంట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదని బాధపడుతూ ఉన్నారో, ఇబ్బందులు పడుతూ ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో వారు ఈ నియమాలను పాటించండి. చనిపోయిన పెద్దల ఫోటోలను దక్షిణంకు పెట్టి ప్రతి అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసినట్లయితే మీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ పెద్దల ఫోటోలను పెట్టకుండా జాగ్రత్త పడి పెద్దల ఫోటోల విషయంలో ఈ చిన్న చిన్న నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. మరి మీరు కూడా మీ ఇంట్లో పెద్దల ఫోటోలను దక్షిణం వైపుగా పెట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Shri rashi phalalu in telugu channel. ధన్యవాదాలు.